chandrababu ప్రమాణ స్వీకారానికి శరవేగంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. కూటమి శాసనసభాపక్ష నేతగా జూన్ 11న chandrababu ఎన్నుకుంటారు. ఆ తర్వాత గవర్నర్ను కలిసి ప్రభుత్వ ఏర్పాటుకు ఆహ్వానించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తారు. జూన్ 12న బుధవారం ఉదయం ప్రమాణ స్వీకారం చేస్తారు chandrababu. అనంతరం కుటుంబ సభ్యులతో సహా తిరుమల శ్రీవారి దర్శనానికి వెళతారు. chandrababu ప్రమాణ స్వీకారానికి ముందే amaravati విషయంలో ప్రభుత్వం వేగంగా చర్యలు తీసుకుంటుంది. ఎక్కడైతే పనులు ఆగిపోయాయో మళ్లీ అక్కడి నుంచే పనులు మొదలు పెడుతున్నారు. అందులో భాగంగానే రాజధాని పరిధిలో ఆగిపోయిన నిర్మాణాలు, అత్యవసరంగా చేపట్టాల్సిన ప్రాజెక్టులకు సంబంధించి నివేదికలు సిద్ధం చేస్తున్నారు. రాజధాని ప్రాంతంలో జంగిల్ క్లియరెన్స్ పనులు వేగంగా సాగుతున్నాయి. సుమారు 100 జేసీబీలతో గత 4 రోజులుగా పనులు ముమ్మరంగా జరుగుతున్నాయి. 109 కిలోమీటర్ల నిడివిలోని 673 ఎకరాల విస్తీర్ణంలో కంపలను రేయింబవళ్లు తొలగిస్తున్నారు. జూన్ 12న chandrababu ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తుండటంతో అప్పటిలోగా amaravati కి కొత్త కళ తీసుకొచ్చేందుకు అధికారులు యుద్ధ ప్రాతిపదికన పనులు చేస్తున్నారు. 2019లో భారీ మెజారిటీతో గెలిచిన జగన్ ఆ తర్వాత 3 రాజధానుల అంశాన్ని తెరపైకి తీసుకొచ్చారు. amaravati ని శాసన రాజధానిగానే ఉంచారు. 3 ప్రాంతాలకు న్యాయం చేసేందుకు ఈ ప్రతిపాదన అని చెప్పారు. దీంతో amaravati పనుల్లో పురోగతి కనిపించలేదు.